ఎన్ఆర్ఏ న్యూస్కి స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు సార్ ఉన్నారు ఉన్నారండి ప్రస్తుతం ప్రస్తుతం ఇక్కడ సమస్యలు ఏదన్నా చెప్పారా ప్రజలు ముఖ్యంగా మీరు ఉదయం నుంచి తిరుగుతున్నారు మీకు ఎలాంటి సమస్యలు చెప్పారు ముఖ్యంగా ఇక్కడ ఏమేమి సమస్యలు మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్తే మాంజలి మిట్ట మధ్యాహ్నం వచ్చాను ఈ ఊరికి దాదాపుగా ఊరంతా కవర్ చేశాను ఇక్కడ అతి ముఖ్యమైన సమస్య రోడ్లు ప్రతి చోట రోడ్డు ఎట్లా ఉన్నాయి ఎక్కడ ఏమాత్రం ఒక మంచి రోడ్ అని నాకైతే కనిపించలేదు రోడ్లు దాంతోపాటి నీళ్ళ సమస్య నీళ్ళ సమస్య అంటే ఇక్కడ తాగునీటిది కాదు వాళ్ళకి తాగునీటి బాగానే ఉంది కానీ వర్షాలు పడినప్పుడు ఈ రోడ్లు ఇలా ఉండడం వల్ల ఫ్లడ్డింగ్ అయిపోతుంది అనమాట మొత్తం ఇట్లా కింద నుంచి నీళ్ళంతా వచ్చి పైనుంచి నుంచి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి వర్షాలు పడినప్పుడు చాలా అయిపోతుంది అంటే డ్రైనేజ్ సిస్టమ్ని దీన్ని బాగా కనెక్ట్ చేయగలిగితే ఈ ఈ ఊరికి ఉన్న ఆ ఫ్లడ్డింగ్ సమస్య అంతా బాగా వెళ్ళిపోతుంది నాకు ఈ ఊరితో ఉన్న సంబంధం గురించి చెప్పాలంటే ఈ ఊరిలో బ్రదర్ మీ మీ ఈ ఊరికి ఏం చేశాను నేను నల్లలమ్మ గుడికి ఎంత ఇచ్చినాను రెండు లక్షల యాభై వేలు నల్లలమ్మ గుడికి మంచి గుడి అది ఆ గుడికి ఆ రోజు కదా నీకు గుర్తుందా భోజనాలు అన్ని వాళ్ళు మూడు రోజులు తిన్నారనమాట అట్లా అట్లా ఎన్నో చేసుకుంటూ ఈ ఈ గుడికి మెయిన్ అసోసియేషన్ అది అనమాట ఆ గుడి కోసం అని చెప్పి ఇద్దరు పార్టీల దగ్గర పోతే వాళ్ళు ఏమీ లేదు సిచ్యువేషన్ అది చిన్న గుడికి అవసరమైన గుడికి పది మంది బోన్ చేస్తారనే గుడికి కూడా లేకపోతే చెప్పండి నా అసోసియేషన్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనమాట ఈ ఈ ఊరికి సంబంధించి ఆ రోజే తిరిగినప్పుడే మేము చాలా ఇబ్బంది పడినా రోడ్లన్నీ చూసినప్పుడు అలాగా ఆ ప్రక్రియలో మళ్ళీ రావడం జరిగింది చేయడం జరిగింది సమస్యల గురించి పూర్తి అవగాహన కొంచెం ముందే ఉంది వచ్చిన వెంటనే నా లాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయిన వెంటనే నేను రోడ్లు వేపిస్తాడు దాంతోపాటి ఆ ఇంటర్నల్ వాటర్ ఏదైతే క్లాగింగ్ ఉంటుందో ఆ పూర్తి దాన్ని అంత కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటారు అన్నమాట